Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి. ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. జీవితంలో మనకి తొలి పాఠం చెప్పేది అమ్మ అయితే, పాఠశాలలో మన జీవితానికి సరిపడా పాఠాలు నేర్పించి మనల్ని ఒక పరిపూర్ణమైన మనిషిగా చేసేవాళ్ళు గురువులు. అలాంటి గురువులను తలుచుకుంటూ ఇవాళ రిజ్వాన్ ఉల్లా గారు రాసిన గురుభ్యో నమః అనే కథ విందాం. సార్, ఒక యాక్సిడెంట్ కేస్, it's emergency. తన క్యాబిన్లో కూర్చుని పేషెంట్ల రిపోర్ట్లు చూస్తున్న డాక్టర్ శ్రీచరణ్ను పిలిచింది ఓ నర్స్. వెంటనే మెడలో స్టెథెస్కోప్ ధరించి బయలుదేరాడు చరణ్. పేషెంట్ను ఆల్రెడీ ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్లారు అక్కడి సిబ్బంది. అక్కడ బెడ్ మీద పడి ఉన్న ఆ వ్యక్తిని చూసి చరణ్ కళ్ళు చెమర్చాయి. What happen doctor? తోటి డాక్టర్లు పిలవడంతో తేరుకున్న అతడు తన కర్తవ్య నిర్వహణలో లీనమయ్యాడు. విజయవంతంగా ఆపరేషన్ పూర్తి చేశాక అక్కడున్న సిబ్బందిని పిలిచాడు Charan. Sister, take full attention and care of him. He's very important person for me. ఈయనకు సంబంధించిన ప్రతి బిల్ నేనే పే చేస్తాను. వీరి ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బంది పెట్టకండి. తన సిబ్బందికి సూచనలిచ్చి మరోసారి ఆయన ముఖం చూసి తృప్తిగా నవ్వుకుంటూ ఇంటికి బయలుదేరాడు చరణ్. ఏమండి, ఇవాళ మన పక్కింటి వాళ్ళ అబ్బాయి ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. ఇంటికి వెళ్తూనే వార్త అందించింది అతని సతీమణి భారతి. అవునా, అసలేమైందట? మీకు తెలుసుగా, ఆ పిల్లవాడు తల్లిదండ్రుల మాట అస్సలు లెక్క చేయడు. ఎప్పుడు చూసినా జతకాళ్లతో కలిసి బలాదూరుగా తిరుగుతూ ఉంటాడు. చదువు అంటేనే చిరాకు పడతాడు. స్కూల్కి పోకుండా బజార్లు పట్టుకు తిరుగుతుంటే వాళ్ళ నాన్న మందలించారట. వాడికి ఉక్రోషం పొంగుకొచ్చి బాత్రూంలో ఉన్న యాసిడ్ తీసుకొని తాగేశాడు. వెంటనే దగ్గరలోని హాస్పిటల్లో చేర్పించారు. ప్రస్తుతం ప్రమాదం ఏమీ లేదు, బాగానే ఉన్నాడంట. భార్య చెప్పింది విని విస్తుపోయాడు చరణ్. పక్కింట్లో ఉండే మోహన్ ఎప్పుడు కలిసినా తన కొడుకు భవిష్యత్తు గురించి తన దగ్గర బాధపడుతూ ఉంటాడు. అతని కొడుక్కి చదువు అంటే చిరాకు, స్కూల్కి వెళ్లాలంటే బాధ, తల్లిదండ్రుల మాట చెవిన పడదు, ఉపాధ్యాయులంటే గౌరవం లేదు. అయినా వాడు అలా తయారవడానికి కారణం వాడి తల్లిదండ్రులే. చిన్నప్పటి నుండి ఒక్కడే కొడుకని అతిగారాభం చేసి పెంచారు. వాడు ఏం చేసినా వెనకేసుకొస్తారు. వాడు ఏదైనా తప్పు చేసినప్పుడు స్కూల్లో టీచర్ కొడితే ఆ టీచర్తో గొడవ పడ్డానికి వెళ్ళిపోతాడు మోహన్. దాంతో వాడేం చేసినా టీచర్స్ పట్టించుకునేవారు కాదు. అలా వాడిప్పుడు ఎవరి చేతికి అందకుండా తయారయ్యాడు. ఏమండి, అలా ఆలోచిస్తూ కూర్చోవడమేనా, భోజనం చేసేదేమైనా ఉందా? తన శ్రీమతి పిలుపు విని ఈ లోకంలోకి వచ్చాడు చరణ్. భోజనం చేసి మళ్లీ ఆలోచనలో మునిగిపోయిన తన భర్తను చూసి, ఏంటో ఈ మనిషి ఈ రోజు ఇలా ఊహాలోకాల్లో తేలిపోతున్నాడు అనుకుంటూ అతని వద్దకు వచ్చి కూర్చుంది భారతి. ఏమండోయ్ శ్రీవారు, ఏ లోకంలో విహరిస్తున్నారేంటి? బాల్యం, నా బాల్యపు రోజుల గురించి ఆలోచిస్తున్నా.
ఉన్నట్లుండి ఇప్పుడు బాల్యం ఎందుకు గుర్తొచ్చిందో మా శ్రీవారికి. ఇవాళ నేను ఈ స్థాయిలో ఉన్నానంటే కారణం చిన్నప్పుడు నన్ను సరైన మార్గంలో నడిపించిన నా గురువుగారు నరసింహశాస్త్రి గారు. నీకు తెలుసా, ఈరోజు జరిగిన ఒక యాక్సిడెంట్లో తీవ్ర గాయాల పాలైన ఆయనను మా హాస్పిటల్లో చేర్పించారు. నేనే ఈ చేతులతో ఆయనకు ఆపరేషన్ చేసి ప్రాణాపాయం నుండి ఆయనను కాపాడాను. మరింకేం, ఆయన ప్రాణాలు కాపాడారు. త్వరలో గాయాలు కూడా నయమవుతాయి. ఇందులో ఇంత ఆలోచించాల్సిన అవసరం ఏముంది? అవును, ఆయన ప్రాణాలు కాపాడాను. ఈరోజు ఆయన ప్రాణాలు నిలబెట్టిన ఓ డాక్టర్గా నన్ను నిలబెట్టిన వారాయన. పక్కింటి మోహన్ గారు అబ్బాయిని చూస్తే చిన్నప్పుడు నన్ను నేను చూసుకుంటున్నట్లుంది నాకు. మా అమ్మా నాన్నలు కూడా ఒక్కడే కొడుకని చాలా గారాబం చేసేవారు నన్ను. దాంతో ఎవ్వరినీ లెక్క చేసేవాడిని కాదు నేను. మా స్కూల్కి కొత్తగా వచ్చారు నరసింహశాస్త్రి గారు. ఆయన పాఠాలు చెప్తే కథలు చెప్పినట్లుగా ఉండేది. ప్రతి విషయాన్ని ఆసక్తికరంగా మార్చి చెప్పేవారు. కానీ అల్లరి చేస్తే మాత్రం తాట తీసేవారు. నేను మోస్తరుగా చదివేవాణ్ణి, కానీ అల్లరి జాస్తి. ఎన్ని తింగర పనులు చేసినా ఎప్పుడూ ఆయనకు పట్టుబడకుండా తెలివిగా తప్పించుకునేవాణ్ణి. కానీ ఓ రోజు ఏదో తప్పు చేసి ఆయనకు దొరికిపోయా. ఆయన తన చేతిలోని దండానికి పనిచెప్పారు. ఆ రోజు ఇంటికెళ్ళి బోర్న ఏడ్చేశాను. ఆ మాస్టర్ ఉంటే నేను స్కూల్కి వెళ్ళనని మారం చేశాను. సార్ నా ఒంటి మీద చెయ్యి వేశాడని తెలిసి కోపంతో ఊగిపోయాడు మా నాన్న. తర్వాత రోజు నాతో పాటు స్కూల్కి వచ్చాడు మా నాన్న. నన్ను కొట్టినందుకు మాస్టర్ గారిని బూతులు తిడుతూ నానా రభస చేశాడు. కానీ ఆయన మాత్రం ముఖం మీద చిరునవ్వు చెదరకుండా మా నాన్నను కుర్చీలో కూర్చోబెట్టారు. మంచినీళ్ళు అందించి మా నాన్న కోపం చల్లారేదాకా మౌనంగా కూర్చున్నారు. ఆయన ప్రసన్నవదనం చూస్తూ మా నాన్న తొందరగానే చల్లబడ్డాడు. అప్పుడు ఆయన మాట్లాడడం మొదలుపెట్టారు. మిమ్మల్ని నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీరు జవాబులు ఇవ్వండి. మీరేం పని చేస్తారు? వ్యవసాయం చేస్తానండి. మీ కుటుంబానికి మా కుటుంబానికి ఏమైనా పాత గొడవలున్నాయా? లేవు. మీకు నాకు మధ్య ఏమైనా తగాదాలున్నాయా? లేవు. మీ కొడుకు మీద నాకేమైనా పగ ప్రతీకారాలున్నాయా? లేవు. మరి క్లాస్లో ఇంతమంది ఉండగా నేను మీ కొడుకునే ఎందుకు కొట్టాను? సమాధానం లేదు మా నాన్న దగ్గర. నేనే కాదండి, ఏ ఉపాధ్యాయుడు కూడా పిల్లల్ని అనవసరంగా దండించరు. విద్యార్థి ఏదైనా తప్పు చేసినప్పుడు వాణ్ణి మందలించి మంచి దారిలో నడిపించాలని, వాడికి మంచి జీవితం అందించాలనే ఉద్దేశంతోనే దండిస్తారు తప్ప వాడిపై పగతో కాదు. కొంతమంది విషయంలో ఆ దండన మరీ శృతిమించవచ్చు గాని ఉపాధ్యాయులు అందరూ అలాంటి వారు కాదుగా. మీరు వ్యవసాయం చేస్తారు. మీరు కష్టపడి పంటను పండిస్తుంటే ఆ పంటకు తెగులు పడితే మీకు బాధగా ఉండదా? ఉంటుందండి. మేము అంతేనండి. చాలా ప్రేమగా జాగ్రత్తగా పాఠశాల అనే తోటలో పిల్లలనే మొక్కల్ని పెంచుతాం. మీరు పంటకు పట్టిన తెగులు పురుగుల మందులతో పోగొడతారు.
మేం పిల్లలు చేసే చిన్న చిన్న తప్పులను మందలించడం ద్వారా, సున్నితంగా దండించడం ద్వారా సరిచేస్తాము. మేమేం చేసినా మీ పిల్లల బాగు కోరేనని గుర్తుంచుకోండి. పూర్వం అడవుల్లో గురువుల ఆశ్రమాలు ఉండేవి. దేశాన్నేలే మహారాజులు కూడా తమ సంతానాన్ని ఆశ్రమాల్లో గురువుల వద్ద వదిలి వెళ్లేవారు. వారు వయసు వచ్చే వరకు గురువు దగ్గరే ఉండి విద్యాబుద్ధులు నేర్చుకునేవారు. వారు తమ పిల్లలను వృద్ధిలోకి తెస్తారనే నమ్మకంతో, అంతకు మించిన గౌరవంతో తమ పిల్లలను ఆశ్రమాల్లో వదిలి వెళ్లేవారు అప్పటి తల్లిదండ్రులు. ఏ, వారికి వారి పిల్లలంటే ప్రేమ లేదా? మీరు మీ పిల్లల్ని ఎలా ప్రేమిస్తారో మేము అలాగే ప్రేమిస్తాం. మీకు ఒకరో ఇద్దరో పిల్లలుంటారు, కానీ తరగతి గదిలో ఉండే పిల్లలందరూ మా పిల్లలే. వారిని తిట్టినా కొట్టినా వారి బాగు కోసమే. మీరు ప్రతిదానికి ఇలా ఉపాధ్యాయుల మీదకి వచ్చేస్తే పిల్లలకు మా మీద గౌరవం ఉంటుందా? వారు మా మాట వింటారా? మాస్టర్ ఏమైనా అంటే మా తల్లిదండ్రులతో చెప్తామంటూ బెదిరింపు ధోరణిలోకి దిగుతాడు. స్కూల్ ఎగ్గొట్టాలనుకున్న ప్రతిసారి టీచర్ కొట్టాడని నింద మోపుతాడు. మీ పిల్లల చదువుల గురించి తెలుసుకోవడానికి, వారి ప్రవర్తన గురించి తెలుసుకోవడానికి మీరు ఎప్పుడైనా పాఠశాలకు రావచ్చు. మీ పిల్లలు మేం కొట్టామని ఫిర్యాదు చేసినప్పుడు కూడా వచ్చి ప్రశాంతంగా కూర్చొని కారణాలు అడిగి తెలుసుకోండి. కానీ ఇలా దురుసుగా ప్రవర్తించకండి. మీ ప్రవర్తన చూసి పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. ఇప్పుడు తల్లిదండ్రుల్లో లోపించింది ఉపాధ్యాయులపై నమ్మకం. ఎవరో కొంతమంది చేస్తున్న తప్పుల వల్ల ఉపాధ్యాయులు అందరి మీద నమ్మకం పోగొట్టుకొని వారి గౌరవానికి భంగం కలిగించడం న్యాయమా? ప్రతి రంగంలోనూ కొంతమంది స్వార్థపరులు ఉండడం మామూలే. అలాగే ఈ ఉపాధ్యాయ వృత్తిలో కూడా కొందరున్నారు. మనం ఆ కొంతమంది గురించి ఆలోచిస్తూ అంకిత భావంతో పనిచేస్తూ తమ జీవితాలను వృత్తికి అంకితం చేసిన ఎంతో మందిని మర్చిపోతున్నాం. ఉపాధ్యాయులను స్వేచ్ఛగా వదిలేస్తే మీ పిల్లలకు బంగారు భవిష్యత్తు అందించగలం. మా నాన్నతో మాట్లాడుతూనే నన్ను దగ్గరికి పిలిచారు మా గురువుగారు. ఏరా, నువ్వు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నావు? నేను డాక్టర్ని అవుతా సార్. మంచిది, మరి డాక్టర్ అవ్వాలంటే ఏం చేయాలి? చదువుకోవాలి కదా. నువ్వు డాక్టర్ అవ్వాలి, ఒక మంచి స్థాయిలో ఉండాలి అనుకుంటే రోజు స్కూల్కి రావాలి, చెప్పిన పనిని బుద్ధిగా చేయాలి, ఆడుకునే సమయంలో ఆడుకోవాలి, చదువుకునే సమయంలో చదువుకోవాలి, అల్లరి చేసే సమయంలో అల్లరి చేయాలి. అంతేగాని ఎప్పుడూ అల్లరి పనులు చేస్తూ చదువు నిర్లక్ష్యం చేస్తే ఎలా? సారీ సార్, ఇంకెప్పుడూ ఇలా చేయను. గుడ్ బాయ్, వెళ్ళి చదువుకో. బాగా చదివి డాక్టర్ అయ్యాక నేను నీ దగ్గరకు వస్తాను. అప్పుడు నువ్వే నాకు వైద్యం చేయాలి, సరేనా?
సరే సార్. ఆ రోజు నుండి ఆయన నన్ను డాక్టర్ గారు అని పిలిచేవారు. ఆ పిలుపుతో నాలో పట్టుదల కలిగేది. అదే ఈరోజు నన్ను ఇంతటి వాణ్ణి చేసింది. ఈరోజు ఆయనకు వైద్యం చేసి ఆయనకిచ్చిన మాట నిలబెట్టుకున్నాను. తన గురువు గురించి చెబుతున్న చరణ్ కళ్ల నుండి కారుతున్న ఆనంద బాష్పాలను తన్మయంతో చూస్తుండిపోయింది భారతి. ఇదండి రిజ్వానుల్లా గారు రాసిన గురుభ్యో నమః కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.